State disaster response force ఒక డెమో పెట్టడం జరిగింది ఇది బోట్ క్లబ్ దగ్గర. మీకు అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో కొన్ని మహబూబాబాద్ తర్వాత ఖమ్మం ఫ్లడ్స్ వచ్చినప్పుడు గవర్నమెంట్ హ్యాస్ టేకెన్ డిసిజన్ అప్పుడు that 10 units of TGSP will be trained for SDRF, State Disaster Response Team, on lines of NDRF, that is National Disaster Response Team, plus 5 units from fire department also will be trained. So ఇప్పుడు ఏమి జరుగుతుంది, మన ఎన్డీఆర్ఎఫ్ మీద చాలా డిపెండెన్స్ ఉంది. సో మొన్న government, honourable CM took a decision that 10 units from state TGSP, that is special police, and 500 members for this fire department, వారికి ఎన్డీఆర్ఎఫ్ లైన్లో ట్రైనింగ్ ఇస్తాము. తర్వాత అందరికీ కంప్లీట్గా ఎక్విప్మెంట్ ఇస్తాము, boat and other rescue equipment ఇచ్చి మన వారికి ఎన్డీఆర్ఎఫ్ లాగా తయారు చేస్తాము. సో that మనకి ఎప్పుడైనా ఇట్లా నేచురల్ డిసాస్టర్ ఉంటే మన వాళ్ళు సొంతంగా ఇది హ్యాండిల్ చేస్తారు. మన నేషనల్ లెవెల్ ఎన్డీఆర్ఎఫ్కి డిపెండెన్స్ చాలా తక్కువ అవుతుంది. ఎన్డీఆర్ఎఫ్కి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, వారికి లిమిటెడ్ యూనిట్స్ ఉన్నాయి. సో యూనిట్ మన టూ స్టేట్స్లో ఎట్లా ఇన్సిడెంట్ జరిగితే ఆర్ చాలా వైడ్ స్ప్రెడ్ ఇన్సిడెంట్ జరిగితే మన కంట్రోల్ చేయడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. సో దానికోసం గవర్నమెంట్ టుక్ ఏ డిసిజన్. దాని ప్రకారం మేము 10 units, each consisting of nearly 100 people, టీజీఎస్పీలో each బటాలియన్లో ఒక యూనిట్ డిమార్కెట్ చేసాము. ఆల్రెడీ ఇప్పటి వరకు two units of TGSP train అయినాయి ఫ్రమ్ the NDRF. తర్వాత ఇంకా టూ యూనిట్స్ కూడా ప్రస్తుతంగా ట్రైనింగ్లో ఉన్నాయి. సో మీరు అందరూ ఈరోజు డెమో చూశారు, ఒక యూనిట్ ఆల్రెడీ ట్రైన్డ్ ఉంది. తర్వాత ఇక్కడ కూడా లోకలీ మన ఎక్స్ట్రా ట్రైనింగ్ కూడా ఇచ్చాము, లోకల్ వాటర్ బాడీ మీద ఎట్లా ఆపరేట్ చేయాలి. సో వారు సక్సెస్ఫుల్గా రెస్క్యూ ఆపరేషన్ మీకు అందరికీ చూపించారు. So we are very happy that in the coming time పబ్లిక్కి చాలా ఇది యూస్ఫుల్గా ఉంటుంది and they will get the relief team తొందరగా వచ్చేస్తుంది, because ఇది మన స్టేట్లో ఉంటాయి. దాంట్లో మన డిస్ట్రిబ్యూషన్ కూడా బాగా ఉంటుంది, because ఇక్కడ బటాలియన్ హెడ్ క్వార్టర్ ఉంది, ఒక యూనిట్ ఉంటుంది. సో లైక్ వరంగల్, తర్వాత కొత్తగూడెం, ములుగు, మంచిర్యాల్, wherever rivers are there, even Dichpalli. So wherever rivers are there, wherever flooding ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, అక్కడ వారి లొకేషన్ ఉంటుంది. తర్వాత ఇంకా ఏమైనా అడిషనల్ ఫోర్స్ కావాలి, అడిషనల్ ఎస్డిఆర్ఎఫ్ కావాలి, అది కూడా మూవ్ చేయడానికి అందరికీ మొబిలిటీ ఇచ్చాము, బోట్స్ ఇచ్చాము, రెస్క్యూ ఎక్విప్మెంట్ ఇచ్చాము. సో ఇంకా కమింగ్ టైంలో రిమైనింగ్ యూనిట్స్ కూడా ట్రైన్ అయిపోతాయి. సో అట్లా ఉంటే it will be big relief to the people of Telangana, and we'll also have higher satisfaction that within the state we have self-sufficiency. Any crisis we can manage immediately, and they are our own people.